అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు YVSS Girirao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం నాయన.
గురుగారు, ఈసారి భోగి మనకి ఏ తేదీన వచ్చింది? అలాగే మరి భోగి రోజు మనం పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? భోగి మంటల్లో ఏ వస్తువులు వేయాలి, వేయకూడదు, ఏ వస్తువులు వేయకూడదు, భోగి గురించి పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
చాలా సంతోషం నాయన. ఇప్పుడు చాలా ముఖ్యమైన పండగ, మనకి ఆధ్యాత్మికత కూడా మిళితమైన పండగ. ఇందులో ఏంటంటే చాలామంది అంటే ఈ మీలాంటి యంగ్ జనరేషన్ ఏంటంటే అదేదో ఎంజాయ్మెంట్ పండగ అనుకుంటున్నారు తప్పితే ఇది అసలు ఆ ఎంజాయ్మెంట్ కాదు. ఇప్పుడు మకర సంక్రమణానికి సంబంధించింది ఏంటంటే దక్షిణాయనంలో అంటే ఏంటంటే మనకి లౌకికమైన జీవితం కింద భావిస్తాం. ఉత్తరాయణం అంటే భోగి తర్వాత మకర సంక్రమణం, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేది మకర సంక్రమణం కాబట్టి ఈ భోగి సంక్రాంతి కనుమ అనేది చాలా ఆధ్యాత్మిక నిగూఢమైన రహస్యాలు కూడా ఉంది. ఇందులో ప్రధానంగా చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే మన సూర్యోదయం అంటారు కదా, సూర్యోదయం 6:20 అలా స్టార్ట్ అవుతుంది అనుకోండి. సూర్యోదయానికల్లా మనం అలక్ష్మీ నివారణకి అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఏంటంటే మకర రాశికి శని అధిపతి కనుక ఏంటంటే ఈ భోగి రోజు మనం ఏం చేయాల్సింది ఏంటంటే ఈ నువ్వుల నూనెతో ఒళ్ళంతా పట్టించుకుని నలుగు పెట్టుకుని ఆ నువ్వుల నూనె మొత్తం వదిలేట్టుగా నలుగు ఒలుచుకోవాలి. అదంతా పూర్వం పెద్దవాళ్ళు ఉంటే చేసేవాళ్ళు, గట్టిగా ఒక అరగంట కార్యక్రమం అది. అది చేసుకుని అభ్యంగన స్నానం చేస్తే అలక్ష్మి నివారణ అవుతుంది. అంటే మనకి లక్ష్మీదేవి అక్కయ్య జ్యేష్ఠాదేవి అంటారు. అలక్ష్మి అంటే ఏంటంటే లక్ష్మి లేకుండా దారిద్ర్యాన్ని ఇచ్చేటువంటి దాన్ని నివారణించుకోవాలి మనం. కనుక ఏంటంటే ఇది ఓపెన్గానే చెప్తున్నాను, ఆ రోజు మనం షికార్లు ఇవి అనుకుంటూ లేకపోతే
కోడి పందాలు, సినిమాలకు వెళ్తూ ఉంటారు యంగ్ జనరేషన్.
భోగి మంటలు వేసుకుంటూ కాలక్షేపం చేస్తూ బయట నిష్కాలు చేసి ఈ సూర్యోదయాన సమయానికి కనుక స్నానం చేసి ఉండకపోతే వాళ్ళకి దారిద్ర్యం వచ్చేటువంటి అవకాశం ఉంది.
దరిద్రాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం ఇక్కడ.
కొని తెచ్చుకున్నట్టుగా. అంటే ఎలా ఉంటుందంటే మనం ఏ జాబ్కి వేసినా అప్లై చేస్తే రాకపోవటం, ఉద్యోగంలో గ్రోత్ లేకపోవటం, మనం ఏదైనా పని ప్రారంభిస్తామంటే అడ్డంకులు తొలగటం, అంటే అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఆవహిస్తుంది అభ్యంగ స్నానం ఆ రోజు చేయకపోవటం వల్ల. కనుక ఖచ్చితంగా అభ్యంగ స్నానం అనేది చెయ్యాలి. మరి భోగి మంటలు ఎప్పుడు వేసుకోవాలి అంటే సూర్యోదయానికి పూర్వమే అంటే పూర్తిగా సన్లైట్ పూర్తిగా రాకముందే భోగి మంటలు వేసుకోవాలి.
బ్రహ్మ ముహూర్తం అనుకోవచ్చా?
బ్రహ్మముహూర్తానికి లేచి భోగి మంటలు కూడా, భోగి మంటల్లో కూడా ఏంటంటే ఇదేమో దేహానికి సంబంధించిన శుద్ధి, దారిద్ర్యాన్ని, దేహానికి సంబంధించిన దారిద్ర్యాన్ని వదిలించుకోవడానికి చేసేటువంటిది. తర్వాత ఆహార విషయంలో ఏంటంటే మనం ఉదయం లేచిన తర్వాత నువ్వులు మనకి చిమ్మిరి బెల్లం అని మన పెద్ద మనిషి అయినప్పుడు పెడుతుంటారు. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి చేసి పెడుతుంటారు ప్రీతికరమైందని. అలా చిమ్మిరి ఉండ చేసుకోవటం, నివేదన పెట్టడం, అది అందరికీ పంచుకోవటం అనేది ఉదయం పూజ తర్వాత చేసేది. అది ఆహారంలోని దారిద్ర్యాన్ని నివారణ చేస్తుంది. అంటే ఈ ఎసిడిటీలు, ఒబెసిటీలు వీటిని నివారణ చేసింటే ఆహారం సంపూర్ణంగా జీర్ణం అవడానికి అది ఉపయోగపడుతుంది. ఇక ఇంట్లోని దారిద్ర్యం నివారణ చేసుకోవాలి. ఇంటికి పట్టిన దారిద్ర్యం వదలాలంటారు కదా, వదలాలంటే ఇంట్లో ఈ పూర్వం గవర్నమెంట్లో క్లీన్ అండ్ గ్రీన్ మూడో శనివారం పెట్టేవాళ్ళు. అలాగేంటంటే ఇంట్లో వాడని వస్తువులు, అంటే పనికిరాని వస్తువులు అన్నీ కొన్ని చెదబట్టినవి, తుప్పు పట్టినవి, లేదా పాడైపోయినవి ఉంటాయి కదా. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే ఇంట్లో ఆఖరికి పూర్వం తాటాకు పందిళ్ళు అనేసేవాళ్ళు. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ మనకి వేసంకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి, శివరాత్రి తర్వాత నుంచి అంతా వేసంకాలమే కాబట్టి ఈ పందిళ్ళలోకి అవన్నీ పాత పందిరంతా తీసేసేసి కొత్తగా పందిరి కట్టుకుని దాని మీద కొత్త తాటాకులు వేసుకుని ఈ చెమ్మకి ఏంటంటే అవన్నీ స్టిక్ అవుతాయి ఫిబ్రవరి లోపు. తర్వాత ఈ వేసంకాలం అంతా పందిరి నడుస్తుంది. అందుకని ఇటువంటివి కానీ, లేకపోతే గాదెలు అంటారు, పూర్వం గుంటలు తీసి ధాన్యం నిల్వ చేస్తున్నారు, లేకపోతే మనకి పురి కట్టుకుంటారు పురులు కానీ, వీటికి సంబంధించినవి ఏంటంటే అవి పాతవన్నీ తీసేసి అట్లాగే మనకి భోషాణాలని ఉండేవి, అంటే ఒక బీరువా సైజులో పడుకోబెట్టిన చెక్క వస్తువులు ఉండేవి.
అవునవును.
వీటిలో కానీ ఏమన్నా ఏంటంటే మనకి పాడైపోయిన వస్తువులు కానీ, ఆఖరికి మనకి గో సంపద పెరిగేటానికి ఏంటంటే గోశాలల్లో ఇవన్నీ కడతాం కదా, అక్కడ తీసి పారేసిన ఆకులు కానీ, లేకపోతే కొన్ని ఇవి కర్రలు దూలాలు పుచ్చుపట్టుతాయి, అవన్నీ కూడా తీసేసుకుని కొత్తవి నిర్మించుకోవాలి. నిర్మించుకుని ఆ పాతవన్నీ కూడా భోగి మంటలో వేయటం వల్ల ఇంటికి ఉన్నటువంటి దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. ఇంట్లో దారిద్ర్యం ఎక్కడి నుంచి వస్తుంది? బూజు పడితే వస్తుంది, చెదపడితే వస్తుంది. చెదపడితే చెదపురుగు వచ్చిందంటే దారిద్ర్యం వచ్చినట్టు మీ ఇంటికి. అది వెంటనే నివారణ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ భోగి మంటలో వాటిని వేయాలి. దీంట్లో సైంటిఫిక్గా ఏంటి, అందులో ఉన్న క్రిములు క్రిమి సంహారం జరుగుతుంది. అందుకని ఏంటంటే అది చాలా ప్రశస్తమైంది. అంటే ఒకటేంటి ఏం చేసాము, మగవాళ్ళు చేయాల్సింది ఒకటి అభ్యంగర స్నానం చేయాలి, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. తర్వాత ఈ చిమ్మిరుండలు అనేది ఆడవాళ్ళు పంచుకుంటారు, మన మగవాళ్ళు చేసేది భోగి మంటలు చేస్తారు. ఇంకా ఆడపిల్లలు చేసే చక్కగా పొట్లంగాలు కొట్టుకుని, పాపడి కుచ్చులు పెట్టుకుని జడగంటలు వేసుకుని చక్కగా పొట్లంగాలు ఆడపిల్లలా చక్కగా లక్ష్మీదేవిలా కదులుతూ వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళకి నివారణ లక్ష్మీ భూదేవి రూపంగా మనం గొబ్బెమ్మలని పెడతాం.
ఈ గొబ్బెమ్మల్లో ఏంటంటే గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అని పాటలు పాడుకుంటూ గొబ్బెమ్మలు పెడతాం. ఈ గొబ్బెమ్మలు పెట్టి ఆ భూదేవిని అర్చించి దాంట్లో ఏంటంటే ఆ పూలు పెట్టి అర్చన చేయటం వల్ల ఏంటంటే భూదేవి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వాళ్ళకి సౌభాగ్యాన్ని మంచి మొగుణ్ణి ఇచ్చేటువంటి గొబ్బెమ్మలు పూజ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి మొగుళ్ళు వస్తారు. కనుక మగవాళ్ళేమో భోగి మంటలు వేస్తారు, ఆడపిల్లలేమో గొబ్బెమ్మలు చేస్తారు. వీళ్ళకన్నా చిన్న ఏజ్ పిల్లలు ఉంటారు, అంటే 5 ఏళ్ళ 6 ఏళ్ల లోపు పిల్లలు. వాళ్ళకేంటంటే మనకి రేగిపళ్ళు ఉంటాయి కదా, బదరీనారాయణ స్వామి అంటాం. బదరీ అంటే రేగిపండు. ఈ రేగిపండుతో ఉన్నవి ఏంటంటే రేగిపండు దాంట్లో కొంచెం రూపాయి బిళ్ళలు అవి వేసి ఏంటంటే స్వీట్లు చాక్లెట్లు కానీ వేసి ఈ భోగి పళ్ళని పిల్లల మీద ఆశీర్వచనపూర్వకంగా అమ్మమ్మలు, తాతయ్యలు, మామయ్యలు, తన ఏజ్ వాళ్ళు కాకుండా తన తల్లికి తల్లిదండ్రులు కానీ, మేనమామలు కానీ, పిన్నులు కానీ, బాబాలు కానీ, ఈ తాత వరుస, బామ్మ వరుస, అమ్మమ్మ వరుస అయ్యే వాళ్ళందరూ కూడా కొంత మేనమామలు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే గొబ్బెమ్మలు ఆశీర్వచనపూర్వకంగా వేస్తారు. వేసి అవన్నీ పంచేస్తారు.
భోగి పళ్ళు అని అంటూ ఉంటాం.
భోగి పళ్ళు వేయటం వల్ల ఏంటంటే రేగిపళ్ళు బదరి అంటే ఈ రేగిపళ్ళు వేయటం వల్ల ఏంటంటే అవి ఆశీర్వచనపూర్వకంగా పిల్లలకి బాగుంటుంది. అంటే ఏమైంది ఇక్కడికి, పిల్లలకి పసిపిల్లలకేమో భోగి పళ్ళు పోస్తాం, కొంచెం టీనేజ్ పిల్లలు మగపిల్లలకేమో భోగి మంటలు వేసుకుంటాం, టీనేజ్ ఆడపిల్లలేమో గొబ్బెమ్మలు కట్టుకుని అందులో చేస్తారు. ఇక పెద్దవాళ్ళ ఇంట్లో ఏంటంటే ఆ రోజు అర్చన చేయాలి. ప్రత్యేకంగా ఏంటంటే పటాలను ముందు రోజు తుడిచిపెట్టుకుని అర్చన చేయాలి. చేసి ఈ ఏదైతే ఉందో చిలిమిడి సలిమిడి ఉంటుంది కదా, సలిమిడి మనం అత్తారింటికి పంపించేటప్పుడు ఆడపిల్లకి పెట్టి పంపిస్తాం. ఈ సలిమిడి కానీ చిమ్మిరి కానీ వీటితో చేసుకుని వాటితో నివేదన పెట్టి అవి అందరికీ పంచుకోవాలి. పంచిన తర్వాత మనకి పాసురాలని ఉన్నాయి, 30 పాసురాలు చదువుతూ మనకి వైష్ణవ సాంప్రదాయంలో అన్నిట్లో కూడా చేస్తారు. చివరిలో గోదా కళ్యాణం చేస్తారు, అది భోగి రోజు చేస్తారు. అలాగే 108 కలశాలతో కూడా మనకి భోగం పెడతారు స్వామివారికి పెట్టి మహానివేదనలాగా 108 కలశాలతో ప్రసాదం అనమాట చేసి చక్కగా పాయసం నివేదన పెట్టి గుళ్ళో మీరు 108 పెట్టలేకపోయినా ఏంటంటే ఒక పాయసం గిన్నె పెట్టేసి అదే అనుకుని చేసేయచ్చు. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వైష్ణవ అంటే రామాలయం కానీ, విష్ణాలయం కానీ, కృష్ణాలయం కానీ, వెంకటేశ్వరాలయం కానీ అంటే అక్కడ ఈ ఫైనల్గా పూర్ణాహుతి చేసినప్పుడు యజ్ఞం చేసినప్పుడు ఎలా చేస్తారో ఈ 30 రోజుల పాసురాలు అయిపోయి గోదా కళ్యాణం చేస్తారు. ఈ పెద్దవాళ్ళందరూ వెళ్ళి గోదా కళ్యాణం చూసి ఈ గోదా కళ్యాణంలో వచ్చినటువంటి అక్షింతలు తీసుకొచ్చి కనుక తన పిల్లలకి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఇస్తే వాళ్ళకి పెళ్లి జరుగుతుంది.
ఇది పెద్దవాళ్ళ ఇంట్లో ఆచరించవలసిన విధి. అంటే పసిపిల్లలకి, టీనేజ్ వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి, ప్లస్ ఏంటంటే పెద్దవాళ్ళకి ఈ గోదా కళ్యాణం చేస్తే అక్షంతలు తీసుకొచ్చి మన ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి మగపిల్లలకి వేస్తే చాలా చక్కగా జరుగుతుంది. అట్లాగే కాత్యాయని వ్రతం అని కూడా ఆడపిల్లల చేత చేయిస్తే వాళ్ళకి మంచి మొగుడు వస్తాడు. అలా రుక్మిణీ కళ్యాణం చేయించవచ్చు. మగపిల్లలు కూడా రుక్మిణీ కళ్యాణం పారాయణ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకి చాలా ఆధ్యాత్మిక ప్రాశస్తం కలిగినటువంటి. ఇంకోటి ఏంటంటే మీరు ఇందాకనేదో అంటూ అంటూ అన్నారు, ఇవి కోడి పందాలు అవన్నీ ఏంటంటే అవి ఎక్కడా కూడా ఆచారంలో జీవహింస లేదు. ఆఖరికి కొన్ని
అవన్నీ మనం సృష్టించుకున్నవే అంటారు.
ప్రాంతాల్లో అయితే అది మరి ఎందుకు వచ్చిందో అది ఈ కోడినో మేకనో కోసి చుట్టూ భూతబలి కోసం, అంటే మన గ్రామ దేవతలు సంతుటి కోసం గ్రామం చుట్టూ వేస్తాం, లేకపోతే పొలం చుట్టూ వేస్తూ ఉంటారు. కానీ అది ఎక్కడా లేదు. మనకి ఆచారంలో ఉన్నది ఏంటంటే కూష్మాండ అంటారు. ఇప్పుడు దేవాలయ ప్రతిష్టలు ఇప్పుడు శాస్త్రీయంగా జరిగే చాట్లో గుమ్మడికాయ ఉంటుంది కదా, మనకి ఆఖరికి గృహప్రవేశంలో కూడా గుమ్మడికాయని బద్దలు కొట్టి లోపలికి వెళ్తాం. ఈ గుమ్మడికాయని బద్దలు చేసి దానికి ఎర్రనీళ్లు పోసి దాన్నే కుష్మాండ ధ్యానం చేయాలి. ఇటు భూతబలికి కూడా గ్రామ దేవతలకి మీరు ఎప్పుడు కూడా పశుహింస చేయరాదు. చేస్తే దానివల్ల దోషాలు ఏమిటంటే మనకి వ్రణాలు అంటారు, ఒంటి మీద అంటే వ్రణాలు వస్తాయి కదా, ఇవన్నీ వచ్చేసి శారీరక అనారోగ్యం వచ్చేటట్టు ఉందనని మీకు గరుడ పురాణాలు కూడా వర్ణించింది. కాబట్టి ఇవి చేయకూడనివి, చేసేవి జాగ్రత్తగా నిర్ణయించుకుని చక్కగా అలక్ష్మి నివారణ చేసుకోండి, లక్ష్మీదేవిని అనుగ్రహించండి, భగవంతుని అనుగ్రహం చేసుకోండి. చక్కగా పిల్లపాపలు వృద్ధిలోకి రావడానికి, ఆయుష్ పెరగటానికి, వాళ్ళకి సత్సంతానం కలగటానికి, మంచి పెళ్ళిళ్ళు జరగటానికి ఇవన్నీ సక్రమంగా చేసుకుంటే చాలు. భోగి రోజు చేసే కథల్లో మీకు అత్యద్భుతమైన కుటుంబానికి మొత్తం కావాల్సినవన్నీ ఉంటాయి. కాబట్టి
గురుగారు, భోగి రోజు పలానా వస్తువులు భోగి మంటల్లో వేయకూడదు అని ఏమైనా ఉంటుందా, లేదంటే ఏ వస్తువులైనా వేసేయచ్చు అంటారా?
అంటే ఏంటంటే అది దాదాపుగా హోమం లాంటిదే అని చెప్తాం. అంటే హోమక్రియని మనకి ఆధునీకరించి అందులో పెట్టారనమాట. అందులో ఏంటంటే వీటికి ఏదైతే నేను ఇందాక చెప్పానో ఆ పాడైపోయిన కలప కానీ, ఆకులు కానీ, తాటాకుల పందిలు తీసేసినవి కానీ, ఈ గోదాములు తీసేసినవి కానీ, ఈ భూషణాలంటే ఇప్పుడు లేవనుకోండి, ఇవి వెయ్యాలి తప్పితే అనవసరమైనవి వేయకూడదు. అంటే అగ్నిహోత్రం అనేదాన్ని దైవంగా భావిస్తాం మేము. నిత్యాగ్నిహోత్రం చేయటం అంటే నమస్కారం పెట్టి మనం అర్గిస్తాం, నాకు అవన్నీ ఇవ్వమని. అందుకని ఏంటంటే అక్కడ వేయకూడని పదార్థం నిషిద్ధమైనటువంటి ఏంటంటే పిచ్చి పిచ్చివన్నీ కూడా ఈ ప్లాస్టిక్వి, ఇవేవో ఇంట్లో పనికిరానివి, ఇంకా గట్టు ఉంది అంటే అక్కడ కూడా ఏవో ధూమపానాలు చేసేసి అవి చాలా తప్పండి, దోషం. అంటే అదేంటంటే పవిత్రానికి పోయి మనం దోషం అంటగట్టుకున్నట్టు అవుతుందన్నమాట. అక్కడ పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. అందులో భోగి మంటల్లో కొంతమంది ఏంటంటే ఈ తాటి ముంజలు ఇవన్నీ కాల్చుకోవటం, తేగలు కాల్చుకోవటం, ఇది తేగలు కాల్చుకునేది వేరే కాల్చుకోండి.
దాన్ని అగ్నిహోత్రంగానే భావించండి. మన ఇంటిలో గృహదోషాన్ని చీడని పీడని నివారించడానికి చేస్తున్న అగ్నిహోత్రంగా భావించండి తప్పితే అది చలిమంటే మాత్రం కాదండి. అది గుర్తుపెట్టుకుని అవేర్నెస్తో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
భోగి గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. మా తరపున, మీ ప్రేక్షకుల తరపున సంక్రాంతి భోగి విశేష మీకు కూడా విశేష తెలుపుతున్నాం. ధన్యవాదాలు గురుగారు.
మీ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు.